100% గెలుస్తున్నాం. ఏ ఆడి ఎన్ని తలకిందులు చేసినా, ఎన్ని లెక్కలు వేసుకుని, ఎన్ని గీక్కున్నా మనం 100% గెలుస్తున్నాం. 10,000తో గెలుస్తున్నాం.
మా దీవెనతో కొడతాం సార్. మీరు ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేసి మా పరువు
10,000 మినిమము. అక్కడ లేను, వాడికి వెళ్ళేదాకా అన్ని వెళ్ళా లేదా ఆఫీస్ నుంచి ట్రాకింగ్ పెట్టాం.
పంపిస్తాడు, వంశీ గారు చెప్తున్నాడు. చెప్పు. ఇదారా ఇదా.
అభిలేషం మళ్ళీ ఇదిగో.
ఒక్కొక్కరు వెళ్ళిపోయి అందరూ దిగొచ్చు. పక్కన వీడియో పక్క వస్తుంది తమ్ముడు, కొంచెం వెనక్కుండు.
ఓకే.
కుటుంబ చేయండి దగ్గర హైదరాబాద్ చేయాలి మీరు చేయాలి.
ఓకే. ఓకే.
ప్యాక్ చేసుకున్నాను.
ఓకే. ఓకే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.